Welcome to NV9 News. కర్నూలు అశ్విని ఆసుపత్రిలో వైద్యం వికటించి వెంకటేశ్వరి అనే మహిళ ప్రసవించి మృతి. డాక్టర్ల నిర్లక్ష్యం వల్లనే వెంకటలక్ష్మి మృతి చెందిందంటూ బంధువులు ఆందోళన. గత 4 రోజుల క్రితం ఆసుపత్రిలో చేరిన వెంకటలక్ష్మి డాక్టర్లకు మృతురాలు బంధువుల మధ్య వాగ్వాదం. ఆసుపత్రి ముందు ఉద్రిక్తత, భారీగా పోలీసుల మోహరింపు. నంద్యాల జిల్లాకు చెందిన మృతురాలు వెంకటలక్ష్మి.
హాస్పిటల్ మొత్తం సీజ్ చేయాలా? మొత్తం లక్షల లక్షల రూపాయలు వసూలు చేస్తారు తెలుసా? ఈడెందుకు తీయద్దు, ఈడెందుకు తీసినా, ఈడెందుకు చేసినారు? రిపోర్ట్ ఫస్ట్ నుంచి
అది పెరిమాటం కానీ పెరిమాటం సెక్షన్ అంటారు. సారీ, కొద్దిగా ఇబ్బంది కానీ చనిపోయినా కానీ ఇట్లా చేస్తారు.
ఇప్పుడు ఈ ఓకే ఓకే ఫస్ట్ నుంచి ఇక్కడనే ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు, ఇక్కడనే తీసుకుంటున్నారు. ఏమన్నా ప్రాబ్లం ఉంటే ప్రాబ్లం ఉంటే ముందే చెప్పాలా?
ట్రాలీ తీసుకొని పోయినా కానీ పిల్లలు అంటే శిక్ష చేస్తారు.
ఓకే, చేయొచ్చు.
అది మామూలు జనరల్ అయితే చేయరు.
రిపోర్ట్ ఫస్ట్ ఏమన్నా మాకు వేరే వ్యాధులు ఉంటాయా?
ఆ రిపోర్ట్ ఏమో మీరేమో వాయిస్
డబ్బులు కట్టాలా?
గొంతు కాడ కోయడం ఏంటి?
ఒక చిన్న స్కానింగ్ డబ్బులు.
ఇప్పుడు డెలివరీకి వచ్చిన మనిషి గొంతు కాడ కోయాల్సిన అవసరం ఏమొచ్చింది?
మనిషి ప్రాణాలకు ఈ హాస్పిటల్లో డబ్బు ముఖ్యమైపోయింది.
పెరిమాటమే కదా.
కాబట్టి వైద్య అధికారులు ఖచ్చితంగా స్పందించాలా? కలెక్టర్ గారు జోక్యం చేసుకొని ఈ హాస్పిటల్ని తక్షణమే సీజ్ చేసి మొత్తం అన్ని పరిశీలించాలా?
గొంతు దగ్గర ఎందుకు ఒకసారి అడిగి ఏమంటారు?
తెలియదు, ఇప్పుడు చూస్తున్నాం మేము, ఇప్పుడు చూస్తున్నాం,
ఇప్పుడు చూస్తాను మీకు తెలియదు.
దీనికి సంబంధించి
ఇంతవరకు బాడీ చూడలే కదా మేము, బాడీ ఇప్పుడు వచ్చినాం కాబట్టి ఎందుకు అని మేము అదే అడిగాం.
అంటే ఇప్పుడు దాకా గమనించారు భర్త కానీ అత్త మామ.
ఇప్పుడు గమనించినాం, ఇప్పుడు చూస్తున్నాం. గొంతు దగ్గర కోయాల్సిన అవసరం ఏమొచ్చింది? కాన్పు కావాల్సిన మనిషి గొంతు కూడా కోయాల్సిన అవసరం ఉంది. కోస్తే కడుపు కాడ కోయాలా?
ప్రెగ్నెంట్ అయినప్పటి నుంచి
తీసుకో.
సగనా
అసలు నువ్వు ఎంత ఖర్చు పెట్టినావు, అసలు ఎట్లా చనిపోయింది తల్లి అది చెప్పు.
తల్లి ఉంది కదా, మీ మమ్మీ ఆడుంది.
అమ్మ మీరు చెప్పండి,
ఇట్లా ఏం
మీడియాకి మళ్ళా
ఎట్లా జరిగింది ఏం కథమ్మా? మీరు ఉన్నారు కదా బాలింత దగ్గర.
మేము ఎవరు లేరు సార్, ఎవరు.
నేను లోపల అంతవరకు లోపలనే అంటిని. అది ఏందో ఉమ్మినీరు తీసి, ఉమ్మినీరు తెచ్చాము. ఉమ్మినీరు తీసినాక నన్ను నువ్వు బయటకు అన్నారు. నేను బయటకు వచ్చేసినాను. ఏందో రాసి ఇచ్చే ఆ కాగితం తీసుకొని బయటకు వచ్చేసిన. బయటకు వచ్చేసినాక మళ్ళీ తీసుకొని లోపలికి పోతుండే ఆడ సిస్టర్ ఉంది, నువ్వు మాకు నువ్వు బయట ఆడ కుర్చీ మీద కూర్చోపో, మేము ఏదన్నా ఇబ్బంది ఉంటే పిలిచామని. ఇంకా అంతే సార్, ఇంకా పోలే, మేము ఎవరు అందరం బయటనే ఉన్నాం.
తర్వాత ఆమె ఏమైంది? ఏమైంది?
ఆమెకి అప్పటికైతే బాగా ఉండే, నాతో మాట్లాడింది, నువ్వు కథ మొంగడుకుని టీ దగ్గర పనింది నన్ను.
బాగుండేనా నీ ఎదురుగా? ఆ.
అంటే సర్లేమ్మా కొంచెం నాకు పోతలే అన్నా.
ఉమ్.
ఇంక అంతవరకే చూడు సార్, నాకైతే మాట్లాడింది నేను ఇంకా ఏం మాట్లాడలే.
అంటే ఈ ఫస్ట్ నుంచి మేడం దగ్గరనే
ఫస్ట్ నిల డేట్ నిలవన్నా నుంచి ఈమె కానే చూపించుకునేది ఇంకొని ఇప్పుడు వరకు కూడా ఈమె కానే చూపించుకునేది.
ఈ 9 నెలల వరకు ఇప్పుడు వరకు.
ఇప్పటికి వచ్చి 3 రోజులు అయ్యి ఈడికి వచ్చి 3 రోజుల నుంచి మేడాన్ని పట్టించుకోవచ్చు కదా అక్కయ్యని. మొన్న రమ్మన్నారు, మొన్న సాయంత్రం శుక్రవారం సాయంత్రం మీరు దిశాత్ గారు ఇడికి అన్నారంట.
డబ్బులు ఎంత కట్టమ్మా? డబ్బులు ఎంత కడతారు రోజుకి?
రోజుకి ఎంత కడుతున్నారు? వాళ్ళ అమ్మలే కడుతున్నారు.
10,000 రోజుకు 10,000 కట్టినా.
ఆ? రోజు 10,000. ఎన్ని రోజులు వచ్చి?
ఏళ్ళకి 3-4 రోజులు, ఏళ్ళకి 4 రోజులు వేయలేదు.
వాళ్ళకి 3 నెలలు
శుక్రవారం నాడు వచ్చినాము.
రోజు 10,000 కట్టినా.
ఇప్పుడు ఏమంటారు సార్ డాక్టర్స్ వాళ్ళు? ఏమంటారు వాళ్ళు?
డాక్టర్లు అయితే
డాక్టర్ మాట్లాడతాను.
ఈ రోజు ఇచ్చినారు సార్, ఈ రోజు ఇచ్చినారు.
11 మన 10 దాటి మన ఇప్పటికి 10 దాటి 16 రోజులు అవుతుంది.
10 దాటి 10 రోజులు అవుతుంది.
16 రోజులు అయింది.
16 రోజులు అయింది. అలాంటి
నేను ఎంచుకుంటున్నా రోజులు. 10 దాటినాక మన అన్నా ఉంటారా?
ఈ రోజు డేట్ చెప్పింది. ఈ రోజు మేమంటేనే
బాబు ఎన్ని కేజీలు ఉన్నాడు?
3.5 ఎన్ని కిలోకా? 3 కిలోన్నర.
3 కేజీలు.
చేసేయాల. ఇప్పటికి ఈ రోజు కూడా పట్టించుకోలే వాళ్ళు, ఈ రోజు కూడా పట్టించుకోలే.
3 నాలుగు నుంచి వాళ్ళు పట్టించుకోలేదు సార్ మమ్మల్ని. 3 నాలుగు నుంచి పట్టించుకోలే.
ఈ రోజు గురించి అక్కడిని పట్టించుకోకుండా అక్కయ్య అక్కయ్య లేచి అడిగితే అప్పుడు బట్టలు పెడతారు వాళ్ళు సిస్టర్లు. మేడం అయితే నిన్నటి నుంచి రాలే.
పొద్దున బాగుండేది.
పొద్దున అసలు ఎంత బాగుందని
ఎన్ని గంటలకు డెలివరీ అయిందమ్మా అమ్మ మామూలుగా?
9:30కు.
మామూలు 9:30కు డెలివరీ.
ఈరోజు.